HANAMKONDAలోని EKASHILAA HOSPITALలో తొలి కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతం అయినట్లు hospital managing director doctor G Ramesh, chairman doctor Karunakar రెడ్డిలు తెలిపారు. శుక్రవారం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ రాయపర్తి గ్రామానికి చెందిన గాదె విజయ్ కుమార్ గత 7 సంవత్సరాలుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ గత 3 సంవత్సరాలుగా డయాలసిస్ పై ఉన్నారని తెలిపారు. పేషెంట్కు కిడ్నీ దానం చేయటానికి ఆయన భార్య రమాదేవి నిర్ణయించుకున్న తర్వాత యూరాలజిస్టులు doctor S Jayaram Reddy, doctor Jagadishwar, doctor Ramprasad Reddy, doctor Shivakumar, నెఫ్రాలజిస్టులు doctor Praveen Reddy, doctor Naveen Kumar, anaesthesia doctor B రమేష్ల ఆధ్వర్యంలో శస్త్రచికిత్స విజయవంతం చేశామని తెలిపారు. శస్త్రచికిత్స అనంతరం కిడ్నీ దాత, గ్రహీతలు ఆరోగ్యంగా ఉన్నారని నెఫ్రాలజిస్టులు తెలిపారు. ఈ సమావేశంలో డైరెక్టర్లు, డాక్టర్లు, వైద్య బృందం, hospital RMO doctor Venkatreddy, general manager Sridevi తదితరులు పాల్గొన్నారు.
సుమారు తెలంగాణలో మొట్టమొదటిసారి కిడ్నీ మార్పిడి మన EKASHILAA HOSPITALలో చేయడం జరిగింది. 10 రోజుల కింద వాళ్ళు అడ్మిట్ చేసుకున్నాము, నిన్న డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ రోజు రివ్యూకు వాళ్ళు వచ్చారు. దీనికి సంబంధించిన వైద్య బృందం ఎవరైతే ఉన్నారో మన డాక్టర్ ప్రవీణ్ నెఫ్రాలజిస్ట్, తర్వాత నవీన్, వారి బృందాన్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ టీం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం వరంగల్లో మనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అవయవాన్ని మార్పిడి చేయడం అంటే ఎన్నో దీనికి సమస్యలు ఉంటాయి. ఫస్ట్ పర్మిషన్ రావడం చాలా గొప్ప విషయం. సుమారు 2 సంవత్సరాలు పట్టింది పర్మిషన్ రావడానికి కొరకు. ఎందుకంటే అన్ని ప్రతి ఒక్క పాయింట్ వాళ్ళు చెక్ చేస్తారు. ఒక్కొక్క పాయింట్ మీద ఇన్స్ట్రుమెంట్స్ కానించి, క్లీన్లీనెస్ కానించి, స్టాఫ్ ప్యాటర్న్, తర్వాత ఇంకా అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇన్ని విధాల పర్మిషన్ తేవడానికి సుమారు 2 సంవత్సరాలు పట్టింది మనకు. పర్మిషన్ వచ్చిన తర్వాత పేషెంట్ యాక్సెప్టెన్స్, ఎందుకంటే ఇప్పుడు అవయవాన్ని దానం చేయాలంటే కూడా పెద్ద ప్రొసీజర్ ఉన్నది. ఎవరు పడితే వారు ఇప్పుడు అవయవం ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, కిడ్నీ ర్యాకెట్ జరుగుతున్నది, ఆ కిడ్నీ వీళ్ళకి మార్పిడి చేసి కొన్ని లక్షలు సంపాదిస్తున్నారు డాక్టర్లు అని చెప్పి ఈ మధ్యలో మీకు వార్తలు కూడా వచ్చే ఉంటాయి. ఆ దానికి అనుగుణంగా మనము అంటే ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ చేయాలంటే ఒక 6 నెలల నుంచి ఒక పేషెంట్ను వాళ్ళ యాక్సెప్టెన్స్ అంటే వాళ్ళ భార్యనే ఇచ్చింది కాబట్టి వాళ్ళ పేపర్ వర్క్ చేయడానికి 6 నెలలు పట్టింది. ఇవన్నీ చేయడం నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ వరంగల్కు ఇటువంటి ఒక మెడికల్ ఫెసిలిటీ మనం ప్రొవైడ్ చేసినందుకు మా జీవితం, మా అందరి జీవితం ధన్యవాదాలు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మీ అవకాశం మాకు మా దేవుడు ఇచ్చిండు, దేవుడు ఇచ్చినందుకు మేము ఇక్కడ మాకు ఈ సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మా అందరికీ ఇది చాలా గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికైనా అవకాశం ఉంటే బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళకి, ఇంకెవరికైనా యాక్సిడెంట్ అయిన పేషెంట్స్కు అవయవం దానం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వారికి మీరు ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాన్ని అంటే మనకు రిజిస్టర్ చేయించుకుంటే మన అవయవాన్ని ఎవరికైనా మనం దాన్ని యాజ్ పర్ ప్రొసీజర్ అంటే జీవన్ దాని ప్రకారంగా వాళ్ళకి ఏమైనా డొనేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు ఇంతకుముందు తెలిసిన విషయం. అదేవిధంగా ఈ అవయవాన్ని కూడా ఎవరైనా డొనేట్ చేస్తే ముందుకు వస్తే వాళ్ళకు మా దగ్గర ఆల్రెడీ ఉంది, ఫెసిలిటీ ఉంది. వాళ్ళు డొనేట్ చేస్తే మనం తీసుకొని మరి ఎవరికన్నా కావాలంటే వాళ్ళకు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఎన్ని రోజుల నుంచి ఈ మీడియా మిత్రులు మాకు ఎన్ని రోజుల నుంచి మాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా మా అందరి తరఫున నేను మరి ఒక్కసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు ఇస్తున్నాను.